ఫార్చ్యూన్ మ్యాగజైన్ యొక్క ప్రపంచంలోని వంద మంది అత్యంత శక్తివంతమైన వ్యక్తుల జాబితాలో మార్క్ జుకర్బర్గ్ మరియు ముఖేష్ అంబానీలతో పాటు స్థానం సంపాదించిన ముంబైలో జన్మించిన ఒక మహిళ. సుందర్ పిచాయ్ లేదా సత్యా నాదెళ్ల అంతగా ప్రసిద్ధి చెందనప్పటికీ ఆమె ఒక చారిత్రాత్మక విజయాన్ని సాధించారు. ఈమె రేష్మా కేవల్‌రమణి, సుమారు నూట పది బిలియన్ డాలర్ల విలువైన అమెరికన్ బయోటెక్ దిగ్గజం వెర్టెక్స్ ఫార్మాస్యూటికల్స్ యొక్క సీఈఓ. అమెరికాలో ఇంత పెద్ద బయోటెక్ కంపెనీకి నాయకత్వం వహించిన మొదటి మహిళ ఈమె. ముంబైలో పుట్టి పదకొండేళ్ల వయసులో తన కుటుంబంతో పాటు అమెరికాకు వలస వెళ్లిన రేష్మా తన కెరీర్ను ఒక వైద్యురాలిగా ప్రారంభించారు. ఆమె బోస్టన్ విశ్వవిద్యాలయం నుండి మెడికల్ డిగ్రీ మరియు హార్వర్డ్ బిజినెస్ స్కూల్ నుండి మేనేజ్మెంట్ విద్యను పూర్తి చేశారు. రెండువేల ఇరవైలో వెర్టెక్స్ సీఈఓగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆమె నాయకత్వంలో సిస్టిక్ ఫైబ్రోసిస్ అనే తీవ్రమైన వ్యాధికి ఐదు ప్రాణాలను రక్షించే మందులకు ఆమోదం లభించింది. వేలాది మంది రోగుల జీవితాలను మార్చిన రేష్మా కేవల్‌రమణి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎందరికో గొప్ప స్ఫూర్తిగా నిలిచారు.